జై శ్రీరామ్. రామేశ్వరం పర్యటన అయితే చక్కగా పూర్తి చేసుకొని త్రిచి వెళ్ళిపోతున్నానండి. సో అద్భుతంగా అనిపించింది రామేశ్వరం. కాకపోతే కొంచెం ఫుడ్ అనేది మధురై అంత బాగోదు, కానీ మిగతాదంతా లొకేషన్స్ వైస్ అయితే అద్భుతం. సో రామేశ్వరం నుండి త్రిచి, రామేశ్వరం బస్ స్టాండ్లో ఇప్పుడు ఉన్నాను. ఇక్కడ నుండి డైరెక్ట్ త్రిచి బస్సెస్ ఉంటాయి అన్నారు. సో అక్కడికి వెళ్ళి బస్సు, ఇదిగోండి రామేశ్వరం బస్ స్టాండ్ ఇదంతా. సో ఇక్కడ నుండి త్రిచి వెళ్ళాలి నేను. సో ఒక ఇరవై నిమిషాలు వెయిట్ చేశాక నా త్రిచి బస్సు అయితే వచ్చింది. ఇది ట్వెల్వ్ ఫిఫ్టీన్కి స్టార్ట్ అవుతుంది. ఇదిగోండి ఇదే బస్సు. సో ఇక్కడికి వెళ్ళి నేను త్రిచి బస్ స్టాండ్కి వెళ్ళి ఎక్కడ ఉంటాను, బైక్ రెంటల్స్ ఇవన్నిటి ఇన్ఫర్మేషన్ తర్వాత అయితే ఇస్తాను ఒక్కని. సో వెరీ గుడ్ ఈవినింగ్ అండి. నేనైతే పన్నెండు గంటల పదిహేను నిమిషాలకి రామేశ్వరంలో బస్సు ఎక్కితే ఆరు గంటల నలభై మూడు నిమిషాలకి నేను త్రిచి అయితే వచ్చాను. తిరుచి అంటే తిరుచుపల్లి అని. సో ఇది బస్ స్టాండ్ దగ్గరే. సో ఇక్కడైతే మనకు కల్పన లాడ్జ్ అని ఒకటి ఉంది ఎదురుగా. మనకి ఉన్న బడ్జెట్ దీంట్లో అంటున్నారు, కానీ నేనైతే లోపలికి వెళ్ళి ఒక బడ్జెట్ అయితే రివ్యూస్ అయితే అంత బాగాలేవు, కానీ ఒకసారి చూస్తాను. చూసి అఫోర్డబుల్ అయితే చక్కగా నేను వన్ టూ డేస్ అయితే ఉండి ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నాను. సో చూద్దాం, ఒక బడ్జెట్ అయితే ఒక టూ త్రీ డేస్ ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. ఒకవేళ కాస్ట్లీ అయితే ఒక వన్ టూ డేస్లో కవర్ చేసేసి, ఈరోజు అయితే ఏం కవర్ చేయలేనండి. సో రేపైతే కవర్ చేసి మీకు రంగనాథ స్వామి టెంపుల్ అయితే చూపిస్తాను. Until then stay tuned అండి. So very good morning from Trichy అండి. నేనైతే నిన్న ఒక చిన్న స్మాల్ కల్పన లాడ్జ్కి వెళ్దాం అనుకున్నాను, అక్కడ వెళ్ళలేదు. ఎందుకంటే అక్కడ మనకు వైఫై లేదు, సింగిల్ రూమ్స్ అని అంత బాగాలేవని చెప్పేసి వేరే దగ్గర ఉన్నాను. అది కూడా బాగాలేదు, కానీ తప్పదు, ఇంకెలాగో వైఫై లేదు కాబట్టి టూ డేస్కి ఎలాగో మేనేజ్ అయిపోతామని చెప్పి ఈరోజు రేపు అయితే త్రిచి అయితే నేను ఎక్స్ప్లోర్ అవుదాం అనుకుంటున్నానండి. మనం బైక్ బైక్ వచ్చేసి రెంటల్స్ మనకు ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. రాక్ ఫోర్ట్ మోటార్ ఏజెన్సీ అనేది మనకి చాలా బ్రాంచెస్ అయితే ఉన్నాయి. తంజావూరు, దిండిగల్, ఇంకా ఈరోడు, మనకి త్రిచి, ఇవన్నీ ఏరియాస్లో కూడా మోటార్ ఏజెన్సీ బైక్ రెంటల్స్ అనేవి ఉన్నాయి. సో నెక్స్ట్ నేను తంజావూరు వెళ్తున్నాను కాబట్టి అక్కడ కూడా వీళ్ళనే ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే చక్కగా గైడ్ చేస్తున్నారండి. చక్కగా గైడ్ చేసి మనకు వీడియో ఇచ్చి వీడియో గైడ్ చేసి మనకి బైక్ చూశాక బైక్ నచ్చితే మనం పని మనీ అనేది పే చేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను. తెలియదు, ఇదే బండి తీసుకున్నాను. సో నేను రంగనాథ స్వామి టెంపుల్కి మొదట వెళ్ళాలి, కానీ మరి నేనైతే మరి మొదట అక్కడికి వెళ్ళట్లేదండి. ఎందుకంటే ఇది hundred kilometres limit. Hundred kilometres దాటిన తర్వాత for every kilometre four rupees pay చేయాలి కాబట్టి నేను ముందు నా దగ్గరలో ఉన్న లైన్లు అన్ని టెంపుల్స్ అన్నీ కవర్ చేసేసి దాని తర్వాత రంగనాథ స్వామి దగ్గరికి వెళ్తాను. చాలా బెస్ట్ అండి. ఎందుకంటే వీళ్ళ అన్నదమ్ములు ఇద్దరు ఉన్నారు. నాకు సాయి పేరు తెలుసు, వేరేది వాళ్ళ అన్నయ్య. సో చక్కగా నాకు మొబైల్ హోల్డర్ కావాలంటే మొబైల్ హోల్డర్ కూడా వెంట వెంటనే సెట్ చేశారు. సో బండి అంతా తీసుకుంటాం. సెక్యూరిటీ డిపాజిట్ అనేది మనం ఫైవ్ హండ్రెడ్ చేయాలి. మనకి బైక్ రెంట్లు అనేది ఐదు వందలకి ఇచ్చారండి. సో యూజువల్లీ ఇక్కడ రైల్వే తిరుచి రైల్వే టైమింగ్సే ఫాలో అవుతారు. తిరుచి రైల్వే టైమింగ్సే ఫాలో అవుతారు. Midnight twelve to next midnight ట్వెల్వ్కి మనం బండి ఇచ్చేసేయాలి. కానీ నేనైతే రిక్వెస్ట్ చేశాను. సో నైట్ టైం అయితే నేను ట్రావెల్ చేయను, ఓన్లీ మార్నింగ్ టైమే ట్రావెల్ చేస్తాను. So can you please allocate me by by nine A M to morning nine A M అంటే వాళ్ళు సరే దానికి సరే అన్నారు. చాలా ఫ్రెండ్లీగా మాట్లాడారు. సో నేనైతే ఇక్కడ నుండి అయ్యప్పన్ టెంపుల్కి అయితే వెళ్తానండి. అయ్యప్పన్ టెంపుల్ నుండి మే మిగతా టెంపుల్స్కి వెళ్ళి దాని తర్వాత రంగనాథ స్వామి టెంపుల్కి వెళ్ళి ఇంకా మొత్తం మనకి తిరుచి అంతా టెంపుల్ సిటీ. ఇది కూడా టెంపుల్ సిటీ. మదురై ఎలా మదురై ఎలాగో ఇది కూడా టెంపుల్ సిటీ అని మొత్తం టెంపుల్సే ఉంటాయి. సో నేనైతే as per community guidelines నేనైతే ఎంతవరకు అయితే వీలైతే అంతవరకు అయితే టెంపుల్స్ మీకు చూపించడానికి అయితే ప్రయత్నిస్తాను. అంటిల్ then stay tuned అండి. Bye, take care. So hi అండి, నేనైతే నేను ఎక్కడైతే తిరుచిలో ఉంటున్నానో మీకు చెప్పలేదు కదా. నేనైతే మనకి బస్ స్టాండ్ దగ్గర నుండి సుమారు మనకి ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో వన్ నైట్ స్టే డైలీ మనం పే చేసుకోవాలి. రూమ్స్ అవైలబుల్ అని ఉంటాయి. సో బస్ స్టాండ్ దగ్గరే ఉంది ఇది. మనకి రోజుకి ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ అన్నారు కానీ నాకు ఫోర్ ట్వంటీ తీసుకున్నారు. తన పేరు శివ. సో ఇవన్నీ రూమ్స్ అని, ఇది నా రూమ్ ఇది. సో మీరు ఎక్కువ ఫెసిలిటీస్ అయితే ఏమి ఎక్స్పెక్ట్ చేయకండి. మీకు టీవీ అయితే ఉంది, టీవీ నేను ఆన్ చేయలేదు ఇప్పుడు. వైఫై అయితే ఉండదండి. మీరు జస్ట్ వచ్చి పడుకొని ట్రిప్ చూసుకొని ఇంటికి వెళ్ళిపోవడానికి అయితే ఓకేనే. సో దీనికి ఏసీ కూడా కామన్ ఏసీ అయితే ఉందండి. అది మనకి నేను ఏదో అనుకున్నాను కానీ నైట్ అయితే చాలా చల్లగా అనిపిస్తుంది. లేడీస్ అంటారు కానీ లేడీస్ ఏం కాదు, ఇది అంత ఓన్లీ జెంట్స్ అని. కామన్ బాత్రూమ్ ఇది. సో బాత్రూమ్ మరి ఇంకా చూపించాలండి. సో పర్లేదు, మనకి ఫోర్ ట్వంటీ రూపీస్ అయితే నాకు తీసుకున్నారు. నేనైతే చక్కగా వచ్చేసి మనం ట్రిప్ అంతా చూసుకొని maximum one one and half డేలో మీరు కవర్ అయిపోతుందండి. మనకి మెయిన్ త్రిచిలో రంగనాథ స్వామి temple main the foremost temple that has to be visited. దాని తర్వాత మనకి అఖిలాండేశ్వరి జంబుకేశ్వర టెంపుల్ ఉంది, ఉచి పిలియార్ టెంపుల్, అయ్యప్పన్ టెంపుల్, నెక్స్ట్ వికలమ్మడి కాళీమాత టెంపుల్ ఉంది. దాని తర్వాత మీకు టైం ఉంటే బ్రహ్మపురేశ్వర టెంపుల్కి వెళ్ళండి. త్రిచి పర్యటన అయితే పూర్తి అయిపోతుంది. So stay tune.